Hi friends, welcome to వంటల వారాహి. ఈరోజు అరకిలో బంగాళదుంపలతోటి నేను ఉప్మా కూర చేశానండి. దీని మెజర్మెంట్స్ అనేవి, దీని తొక్కలు తీసేసి ఇలా 3 ముక్కలుగా చేసుకుని నేను స్టీమ్ చేసుకున్నాను 10 నిమిషాలు. ఈ కూర పెద్దవాళ్ళు చిన్నపిల్లలు కూడా బాగా తినొచ్చు, చాలా బాగుంటుందండి కమ్మగాని కూర. ఇది 10 నిమిషాల్లో ఇవన్నీ స్టీమ్ అయిపోయి ఉడికిపోయాయి. దీనికి 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క తరిగి పక్కన పెట్టుకున్నాను. పోపు కోసం పాన్ పెట్టుకుని 2 చెంచాల నూనె వేసి మినపప్పు, శనగపప్పు 2 స్పూన్లు వేసి ఆవాలు, జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే 2 పచ్చిమిర్చి వేసాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకున్నాను అండి. కలిపిన తర్వాత ఆఖరిగా కరివేపాకు 2 రెమ్మలు వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకుని ఈలోగా ఈ ముక్కలు ఇలా ఉడికిపోయాయండి, చాలా మెత్తగా అయిపోయి ఈ ముక్కలన్నీ కూడా ఇలా దీన్ని పక్కన పెట్టుకుని ఒక సెకండ్ మూత పెట్టుకున్నాను. తర్వాత మూత తీసి ఉప్పు సరిపడా వేసుకున్నానండి. వేసుకుని కూరని బాగా కలుపుకుని ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిపోయి కలర్ మారుతాయి ఉల్లిపాయలు. ఈ కూర చాలా మంచిది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. ఈ ముక్కలన్నీ ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇందులో మనం నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి. చాలామంది వేసుకుంటారు, మేము వేసుకుంటాం. కాకపోతే మా మనవరాల గురించి నేను వేయలేదు. ఆఖరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చిందండి వీడియో. బాయ్ అండి.